Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి త్వరలో విడుదల కాబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి మొత్తం పంతొమ్మిది రకాల పోస్టుల్లో మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలి అన్నా కూడా ఆన్లైన్లో మీరు ఒక పది సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అవి అప్లోడ్ చేయాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. వాటిని స్కాన్ చేసి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో అప్పటికప్పుడు మీరు సర్టిఫికేట్స్ని మీరు రెడీ చేసుకోలేరు కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఆ సర్టిఫికేట్స్కి సంబంధించి మీ దగ్గర ఏ సర్టిఫికేట్స్ అయితే లేవో వాటికి మీరు అప్లై చేసుకొని రెడీ చేసుకుంటే నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీరు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. లేదంటే మీరు అప్పుడు ప్రిపరేషన్ని పక్కన పెట్టి సర్టిఫికేట్స్ కోసం తిరగాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో నేను చెప్పేటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ని రెడీ చేసుకోండి. సో వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీరు ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు అండ్ హైకోర్టు ఉద్యోగాలకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులైతే మీకోసం మేము టూ కోర్సెస్ని అయితే ఆఫర్ చేస్తున్నాము. ఇందులో మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్తో మీకు మెగా కోర్స్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ ఒక్క కోర్సులోనే మీరు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ పొందవచ్చు. దీనితో పాటు ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఆల్ ఎగ్జామినేషన్స్లో అడిగినటువంటి thirty thousand plus bits, English and Telugu మీడియంలో ఉన్నటువంటి థర్టీ థౌజండ్ ప్లస్ బిట్స్ పొందవచ్చు. ఇంకా thirty previous papers, two thousand twenty two court జాబ్స్కి సంబంధించిన థర్టీ ప్రీవియస్ పేపర్స్ మీకు ఈ కోర్సులోనే వస్తాయి. దీనితో పాటు ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్ కూడా మనకి అఫీషియల్ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్లను కూడా ఇదే కోర్సులో యాడ్ చేయడం జరుగుతుంది. మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే పొందవచ్చు. మీకు ఈ ఒక్క కోర్సులోనే మీకు ఇవన్నీ కూడా అవైలబుల్లోకి వస్తాయి. మీకు ఈ కోర్స్ వద్దు, మీకు ఓన్లీ పీడిఎఫ్సే కావాలి అనుకుంటే మరొక కోర్స్ కూడా ఉంది. సో ఇందులో మీకు thirty previous papers, G K English medium and Telugu మీడియంకి సంబంధించిన twenty thousand plus bits, English లాంగ్వేజ్కి సంబంధించి సబ్జెక్ట్స్ వైజ్గా ten thousand five hundred plus bits previous bits ఉంటాయి. ఇంకా current affairs, static G K English medium and Telugu medium, ఇంకా మీకు అన్ని టాపిక్స్ కవర్ చేసినటువంటి బిట్స్ అన్నీ కూడా మీకు ఈ పీడిఎఫ్ కోర్సులు అయితే ఉంటాయి. ఇవి వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మీకు అవైలబుల్లో ఉంది. సో డిస్క్రిప్షన్లో మీరు బీఎస్కే జాబ్స్ అనేటువంటి యాప్ లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకొని యాప్ హోమ్ పేజ్లోనికి వచ్చిన తర్వాత మీకు ఏపీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. సో ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ రెండు కోర్సులు కనిపిస్తాయి. సో ఇమీడియట్గా తీసుకోండి. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్ట్ అండ్ హైకోర్టుకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ రిలీజ్ అయినప్పుడు ఈ పర్టికులర్ సర్టిఫికేట్స్ని అప్పుడు అప్లోడ్ చేయాలని చెప్పేసి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు.
ఇది టూ థౌజండ్ ట్వంటీ టూకి సంబంధించిన జూనియర్ అసిస్టెంట్ యొక్క నోటిఫికేషన్ పీడిఎఫ్ అండి. సో ఆ నోటిఫికేషన్ పీడిఎఫ్లో మీరు అప్లోడ్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్ యొక్క లిస్ట్ అనేది ఇక్కడ క్లియర్గా పెట్టారు. సో నేను చెప్పేటువంటి లిస్ట్లో మీకు ఏ సర్టిఫికేట్ లేకపోయినా కూడా మీరు ఖచ్చితంగా ఆ సర్టిఫికేట్కి సంబంధించి రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్లో మీరు అప్లై చేసుకొని ఆ సర్టిఫికేట్స్ అయితే పొందండి. సో ముందుగా మీరు అప్లోడ్ అప్లోడ్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్లో ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్ వచ్చేసి మీకు సంబంధించినటువంటి అకాడమిక్ సర్టిఫికేట్స్ అండి. సో ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు, the applicants shall upload original certificates of academic and technical qualifications అని చెప్పేసి ఈ విధంగా ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే అకాడమిక్ సర్టిఫికేట్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్కి మీరు ఆఫీస్ సబార్డినేట్కి కానీ లేదా ప్రాసెస్ సర్వర్కి కానీ డ్రైవర్ లాంటి పోస్టులకి అప్లై చేయాలి అంటే టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి లేదా సెవెంత్ క్లాస్ పాస్ అయినటువంటి సర్టిఫికేట్స్ని మీరు అప్లోడ్ చేయాలి. ఈ సర్టిఫికేట్స్ మీ దగ్గర లేకపోతే వాటిని రెడీ చేసుకోండి. అలాగే ఎవరైతే స్టెనోగ్రాఫర్, టైపిస్ట్, కాపీస్ట్ లాంటి పోస్టులకు అప్లై చేయాలో వారు డిగ్రీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్తో పాటు టెక్నికల్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ లైక్ స్టెనోగ్రఫీ సర్టిఫికేట్, అలాగే ఆంధ్రప్రదేశ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ నుంచి పొందినటువంటి హయ్యర్ గ్రేడ్ టైప్ రైటింగ్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ సర్టిఫికేట్, అంటే ఇంగ్లీష్లో హయ్యర్ గ్రేడ్ సర్టిఫికేట్ టైప్ రైటింగ్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్, అలాగే మీకు హయ్యర్ గ్రేడ్ సర్టిఫికేట్ లేకపోతే లోయర్ గ్రేడ్లో టైప్ రైటింగ్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ పొందినా కూడా అదేనా మీరు అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మీరు టెన్త్ క్వాలిఫికేషన్తో మనకి ఇక్కడ ప్రాసెస్ సర్వర్ అనేటువంటి జాబ్ అయితే ఉంటుంది. సో ఆ సర్టిఫికేట్ని మీరు రెడీ చేసుకోండి. ఇంకా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో రికార్డ్ అసిస్టెంట్ అని చెప్పేసి ఒక పోస్ట్ ఉంటుంది. సో దానికి సంబంధించి మీరు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి పోస్ట్కి అప్లై చేయాలి అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ మీరు రెడీ చేసుకోవాలి. సో ఈ విధంగా సెవెంత్ నుంచి టెన్త్, అలాగే ఇంటర్మీడియట్, అలాగే డిగ్రీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్తో పాటు ఎవరైతే టైపింగ్ లేదా స్టెనోగ్రఫీకి సంబంధించినటువంటి రిలేటెడ్ పోస్టులకు అప్లై చేయాలనుకుంటున్నారో వారు ఆ సర్టిఫికేట్స్ మీ దగ్గర లేకపోతే అట్లీస్ట్ మీరు ఆ కోర్సెస్ నేర్చుకునే ప్రయత్నం అయితే చేయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. ఓకేనా? సో ఆ కోర్సెస్ మనకి అట్లీస్ట్ ఒక టూ టు త్రీ మంత్స్ కూడా ఉండొచ్చు. సో వాటిని మీరు నేర్చుకొని మీరు ఆ సర్టిఫికేట్ పొందాలి అంటే వారు పెట్టేటువంటి టెక్నికల్ ఎగ్జామినేషన్ మీరు క్వాలిఫై అయితే మీకు సర్టిఫికేట్ ఇస్తారు, ఊరికే ఇచ్చేయరు. ఓకే, వెళ్ళి కొనుక్కుంటే వచ్చేసేవి కావది, ఖచ్చితంగా మీరు స్కిల్ అనేది నేర్చుకుంటేనే వస్తాయి. సో కాబట్టి మీరు టెక్నికల్ అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించిన అకాడమిక్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. దీనితో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్స్, క్యాస్ట్ సర్టిఫికేట్స్లో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, అలాగే ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి కేటగిరీస్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు మీకు సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్స్ని మీరు రెడీ చేసుకోవాలి. బీసీ క్యాండిడేట్స్ బీసీ సర్టిఫికేట్ ఈ విధంగా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వారు సదరం సర్టిఫికేట్, ఓకే, సో మీ యొక్క పీడబ్ల్యూడి క్యాండిడేచర్ గురించి తెలిపేటువంటి సదరం సర్టిఫికేట్ని రెడీ చేసుకోవాల్సి రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మనకి స్పోర్ట్స్ పర్సన్స్, కొంతమందికి స్పోర్ట్స్ క్వాలిఫికేషన్స్ అయితే ఉంటాయి. కొన్ని ఈవెంట్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఆ పర్టికులర్ సర్టిఫికేట్స్ కలిగి ఉంటారు. సో ఆ మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీరు స్పోర్ట్స్ సర్టిఫికేట్ మీ కనుక స్పోర్ట్స్ క్వాలిఫికేషన్స్ ఉంటే మీ దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్స్ లేకపోతే అవి మీరు సంపాదించుకునే ప్రయత్నం చేయండి. తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైతే ఉన్నారో వారు రిలీవింగ్ అయ్యేటప్పుడు వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఉంటాయి, అవి మీరు రెడీ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూసుకుంటే the applicant who intends to avail reservation under backward classes A B C D or E shall upload latest community and also certificate of non creamy layer as per law. In case of failure to upload the latest certificate, his or her candidature will be considered against open competition. Okay, ఇక్కడ బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో బీసీ క్యాండిడేట్స్ మీరు బీసీ కమ్యూనిటీ కింద కానీ లేదా నాన్ క్రిమీ లేయర్ కింద మీరు సర్టిఫికేట్ని పొందాలి అనుకుంటే రీసెంట్ సర్టిఫికేట్ని మీరు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుందండి. లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అని చెప్పేసి అన్నారు. ఎవరైతే ఈ యొక్క లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ బీసీకి సంబంధించినటువంటి నాన్ క్రీమీ లేయర్ లేదా క్రీమీ లేయర్ సర్టిఫికేట్ని ఎవరైతే ప్రొడ్యూస్ చేసి అప్లోడ్ చేయలేదో లేటెస్ట్ది, సో వారిని ఓపెన్ కాంపిటీషన్ కింద అంటే ఓసీ క్యాండిడేట్స్ కింద మిమ్మల్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఓకే, తర్వాత ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో వారు మీకు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి సంబంధించినటువంటి రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం మీకు ఎయిట్ ల్యాక్ బిలో కనుక మీ యొక్క ఫ్యామిలీ ఇన్కమ్ అనేది, ఓకే, ఫ్యామిలీ ఇన్కమ్ అనేది ఎయిట్ ల్యాక్ బిలో కంటే ఎయిట్ ల్యాక్ కంటే తక్కువ ఉంది అని చెప్పేసి మీరు భావిస్తే మీరు ఈడబ్ల్యూఎస్గా రిజిస్టర్ చేసుకొని ఆ సర్టిఫికేట్ అయితే పొందవచ్చు. సో that మీకు ఏజ్ రిలాక్సేషన్ అయితే మీకు వస్తుందన్నమాట. Okay, age relaxation five years అనేది మీకు యాడ్ అవుతుంది. తర్వాత ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించి మెడికల్ బోర్డు నుంచి పొందినటువంటి సదరం సర్టిఫికేట్ ఖచ్చితంగా మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ తీసుకోవాలి. తర్వాత ex servicemen candidates discharge certificate అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో తర్వాత మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో సో వారు form one, form two, form three, form ఫోర్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్లో ఏదో ఒక సర్టిఫికేట్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ యొక్క certificates youth advancements, tourism and culture sports department నుంచి తీసుకున్నదే ఉండాలని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో అయితే ఇచ్చారు. ఈ form one, form two, form three, form four అనేటువంటి సర్టిఫికేట్స్. తర్వాత మీరు లోకల్లా నాన్ లోకల్లా అనేది తేల్చేటువంటి పర్టికులర్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో స్టడీ సర్టిఫికేట్. ఆ స్టడీ సర్టిఫికేట్ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఏ జిల్లాకి సంబంధించినటువంటి లోకల్ క్యాండిడేచర్ అనేది మీ యొక్క స్టడీని బట్టి ఇక్కడ డిసైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఏ సర్టిఫికేట్ తీసుకోవాలి అంటే సెవెంత్ నుంచి టెన్త్ వరకు చదివినటువంటి స్టడీ సర్టిఫికేట్స్ అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే four years consecutive academic years ఒక పర్టికులర్ జిల్లాలో చదువుకున్నారో సో వారు ఆ జిల్లాకి సంబంధించినటువంటి లోకల్ క్యాండిడేట్గా పరిగణించడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీరు డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో రెండు లేదా మూడు జిల్లాల్లో కనుక మీరు చదువుకుని ఉన్నట్లయితే ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీరు ఏ జిల్లాలో అయితే మీరు ఎక్కువ సంవత్సరాలు చదువుకున్నారో ఆ జిల్లానే మీ యొక్క లోకల్ క్యాండిడేచర్ అయితే అవుతుందన్నమాట. సో కాబట్టి మీరు ఫోర్త్ నుంచి టెన్త్ వరకు సర్టిఫికేట్స్ తీసుకుంటే బెటర్. ఓకే, సో మనకి నార్మల్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదివినటువంటి స్టడీ సర్టిఫికేట్స్ అయితే అడుగుతారు. సో మీరు ఆ స్టడీ సర్టిఫికేట్ అయితే తీసుకోండి. ఓకే, సో తర్వాత చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఎవరైతే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి two thousand fourteen first June తర్వాత మైగ్రేట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో, అంటే తరలిపోయినటువంటి, అంటే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఆ మైగ్రేషన్ సర్టిఫికేట్ అనేది మీరు కంపిటెంట్ అథారిటీ నుంచి, ఓకే, మీరు లోకల్ అని చెప్పేసి చెప్పుకోవడానికి ఆ పర్టికులర్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీరు దానికి సంబంధించినటువంటి ఆ మైగ్రేషన్ సర్టిఫికేట్ అనేది మీరు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఓకే వారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాలి. తర్వాత the applicant has to produce original certificates on the day mentioned by the High Court for verification. If the applicant fail to produce any of the required certificates, his or her candidature will be rejected అని చెప్పేసి ఇక్కడ మనకి డీటెయిల్స్లో ఇచ్చారు. మీరు ఏవైతే అప్లోడ్ చేస్తారో అప్లోడ్ చేసినటువంటి డాక్యుమెంట్స్ మీకు జాబ్ వచ్చిన తర్వాత మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు అదే సర్టిఫికేట్స్ మీరు సబ్మిట్ చేయాలి. ఒకవేళ ఏది మిస్ అయినా కూడా మీకు ఈ క్యాండిడేచర్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది, మీకు జాబ్ అయితే రాదనమాట. సో ఇక్కడ మనకి టోటల్గా పది డాక్యుమెంట్స్ గురించి క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ టెన్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయా లేదని చూసుకొని సో మీరు ఖచ్చితంగా రెడీ చేసుకోండి. నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీకు టైం అనేది ఉండదు కాబట్టి ఇప్పుడే మీరు రెడీ చేసుకుంటే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా మీరు ఫ్రీగా మీరు మంచిగా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో దీనితో పాటు మేము మీకు four ninety nine rupees mega course అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇందులోనే మీకు వీడియో క్లాసెస్, ప్రీవియస్ పేపర్స్, అలాగే ట్వంటీ ఫైవ్ ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ ప్రీవియస్ పేపర్స్తో పాటు థర్టీ థౌసండ్ ప్లస్ బిట్స్ ఉన్నటువంటి జీకే బిట్స్ ఉన్నాయి. జీకే బిట్స్తో పాటు మీకు ఫ్యూచర్లో ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీరు ఈ పర్టికులర్ సింగిల్ మెగా కోర్సులోనే పొందవచ్చు. లేదు మీరు ఓన్లీ పీడిఎఫ్ కోర్సే కావాలనుకుంటే one ninety nine rupees course అయితే ఉంది. ఇందులో మీకు ట్వంటీ ఫైవ్ ప్రీవియస్ పేపర్స్, అలాగే థర్టీ థౌసండ్ ప్లస్ బిట్స్ ఉన్నటువంటి జీకే బిట్స్, అలాగే కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకే ఇవన్నీ కూడా ఈ one ninety nine rupees P D F కోర్సులు అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కోర్సెస్ అయితే తీసుకోండి. Thank you so much guys.